నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కురుకుందలో జరిగిన ఖాదర్ వలి అనే యువకుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ హత్య కేసులో షారుఖ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు ఆత్మకూరు డీఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు. నిందితుడిని రిమాండ్కు తరలించారు.
ఫారూక్, గువ్వలకుంట్ల ఫారూక్ అనే అతను మనకి అతను ఇంకా మన ఆత్మకూరుకు చెందిన కొంతమంది షేక్షావలి, రఫీక్, రసూల్, అలాగే కృష్ణాపురం చెందిన ముర్తుజావలి, హుస్సేన్ బాషా, ముజీర్ ముజీబ్ అనేవాళ్ళు మన హైదరాబాద్లో బన్ను వ్యాపారం చేసుకుంటారు. అక్కడికి వెళ్ళి తిరిగి పండగ సందర్భంగా పదహారో తారీఖు తిరిగి టాటా ఏసీ వాహనంలో తిరిగి వస్తూ ఉంటాడు. దాని ఆ వాహనంలో డ్రైవింగ్ ఈ కేసులో ముద్దాయి అయిన గువ్వలకుంట మహమ్మద్ ఫరూక్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుంటాడు. పదహారు కర్నూలు దాకా డ్రైవింగ్ చేసి అక్కడ టీ తాగడానికి ఆగి తిరిగి అతను నిద్ర వస్తుంటే వేరే అతను డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. దానిలో ఇతను ఫరూక్ ఆ సీటు పక్కన డ్రైవర్ పక్కన కూర్చొని నిద్రపోదాం అనుకుంటే ఈ మూర్తుజావలి, కురు కృష్ణాపురం చెందిన మూర్తుజావలి అని అతను వీళ్ళిద్దరూ ఆ సీటు నువ్వు వెనక్కి కొనుక్కో అనే విషయంలో ఇద్దరు గొడవ పడటం గొడవ జరిగింది. దాని మీద అందరూ వచ్చేయటం జరిగింది. పదిహేడో తారీఖు మళ్ళా ఈ మూర్తుజావలికి ఇతను ఫోన్ చేసి ఫరూక్ ఫోన్లో బూతులు తిట్టడం జరిగింది. ఆ రోజు సాయంత్రం కూడా మన నంద్యాల జంక్షన్ దగ్గర కూడా మాట్లాడుకోవటం, మళ్ళీ అందరూ అక్కడ ఉన్న వాళ్ళు సర్ది పంపడం జరిగింది. మళ్ళీ తాగి రాత్రిపూట పది తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో ఏమైనా ఇక్కడ రారా, మా ఊరు రారా చూసుకుందామని చెప్పి ఛాలెంజ్ చేస్తే వీళ్ళంతా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ కేసులో ఖాదరవలైన అతను ముర్తుజావలికి స్నేహితుడు. వీళ్ళందరూ కొంతమంది పండగ సందర్భంగా మన టౌన్ అవుట్స్కట్స్లో ఉండి మాట్లాడుకున్న సందర్భంలో ఇతను ఫోన్ చేసి ఫోన్లో తిట్టడం జరిగింది. దాని మీద అడుగుదామని చెప్పేసి కురుకుంద గ్రామానికి వెళ్ళడం, అతను అక్కడ వీళ్ళు వస్తారని ముందుగానే అతను అతను ఏదైనా చేయాలని చెప్పేసి ఒక కత్తి కూడా తీసుకొని రెడీగా పెట్టుకోవడం. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ముగ్గురు వెళ్ళి వాదన పడుతూ ఉంటారు. ఈ ముర్తుజావలి, అలాగే చనిపోయిన కాదర్వలి, ఇంకా ముగ్గురు వెళ్తారు ముందు. తర్వాత వాదనలు ఆడుకుంటున్న సందర్భంలో వాడు ఆ ముందుగా ప్రయత్నం ముందుగా రెడీగా ఉన్న ప్యాంట్లో కత్తి పెట్టు.